జగన్మోహన్ రెడ్డి అరాచకాలపై లోకేష్ పూరించే నాదమే శంకారావం శంకారావంతో రాష్ట్ర ప్రజలకు భరోసా కార్యకర్తలకు మరింత చేరువ శంకారావం దిగ్విజం కావాలని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి కోరారు జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకుల అరాచకాలకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పూరించిన నాదమే శంకారావం అని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు పలంనేర్ నియోజకవర్గం వీకోట మండలాల్లో శనివారం ఆయన ఇంటింటికి తెలుగుదేశం బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారెంటీ కార్యక్రమంలో భాగంగా మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు యువగలం పాదయాత్రలో నారా లోకేష్ పర్యటించని నియోజకవర్గాల్లో శంకారావంతో పర్యటించి జగన్ ప్రభుత్వ దౌర్జన్యాలపై ప్రజలకు కార్యకర్తలకు తెలియజేయనున్నారు నిరుద్యోగంలో యువత ఇబ్బందులు పడుతుండగా ధరల పరుగుదలతో రాష్ట్ర ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు ఈ శంకారావంతో ప్రభుత్వంలో బాధితులుగా మారిన అన్ని వర్గాల ప్రజలకు ఓవైపు భరోసా కల్పించడమే గాక మరోవైపు కార్యకర్తలకు చేరువ కావడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమం దిగ్విజయం కావడానికి అన్ని వర్గాల వారు మద్దతు తెలియజేయాలని ఆయన ఈ సందర్భంగా కోరారు

ఈ నెల పదకొండవ తేదీ నుంచి ఎన్నికల శంఖారావాన్ని ఇచ్చాపురం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహించడం జరుగుతుంది ఎన్నికల శంకరవం ఈ రాష్ట్ర ప్రజలను చైతన్యం చేయడానికి ఈ జగన్మోహన్ రెడ్డి పాలన పైన ఏ రకంగా ప్రజా వ్యతిరేక విధానాలు చేస్తున్నాడో ఏ రకంగా అవినీతి కార్యక్రమాలు చేస్తున్నాడో అది ప్రజలకు వివరించడం కోసం ఆయన ఎన్నికల శంకరావాన్ని పూరించడం జరుగుతూ ఉంది ఏదైతే లోకేష్ బాబు గారు గత సంవత్సరం జనవరి ఇరవై ఏడవ తేదీన కార్యక్రమం కుప్పం నుంచి కూడా పాదయాత్ర చేయడం జరిగింది ఆ పాదయాత్ర మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలనుకున్నా దాదాపు నాలుగు వేల కిలోమీటర్లు చేయాలనుకున్నారు మూడు వేల నూట ఇరవై మూడు కిలోమీటర్లతో దాదాపు రెండు వందల ఇరవై రోజులు ఆ కార్యక్రమాన్ని చేయాల్సి వచ్చినటువంటి ఆప ఆపాల్సి వచ్చినటువంటి పరిస్థితి వచ్చింది దానికి పూర్తిగా కూడా చంద్ర చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్ట్ వల్ల ఆ కార్యక్రమం ఆ రోజు చేయలేకపోవడం జరిగింది ఆ మిగిలినటువంటి నియోజకవర్గాలు మొత్తం కూడా ఎన్నికల శంగారంభం ద్వారా ఆ నియోజకవర్గ మొత్తం కూడా నియోజకవర్గానికి తిరిగి అక్కడ ప్రజలను చైతన్యవంతం చేయడానికి కోసం అక్కడ ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాలపైన ప్రజలకు తెలపడం ఆ నియోజకవర్గాల్లో ఆ ప్రజాప్రతినిధులు అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ చేసేటువంటి అవినీతిని అక్రమాలను ఆ నియోజకవర్గం నడిబొడ్డున ఎండగట్టేటువంటి కార్యక్రమం అయితే కూడా ఆయన తీసుకుంటున్నాను ఇది ప్రజల్లోకి పూర్తిగా కూడా తీసుకెళ్లేటువంటి కార్యక్రమం దీని ద్వారా రేపు ఎన్నికల్లో ఖచ్చితంగా కూడా ప్రజల మద్దతు కూడగట్టుకోవడానికి అదేవిధంగా కార్యకర్తలను మొత్తం సమాయత్తం చేసుకోవడానికి కార్యకర్తలతో మమేకం కావడానికి కార్యకర్తలకు మనోధైర్యం ఇవ్వడానికి ఈ కార్యక్రమం బాగా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నా పాదయాత్ర బ్రహ్మాండంగా కూడా గురుకులం పాదయాత్ర బ్రహ్మాండంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా సక్సెస్ అయింది అంతకు రెట్టింపు కూడా ఈ ఎన్నికల శంకరభావం కూడా సక్సెస్ అవుతుందని కూడా నేను భావిస్తున్నా ఎందుకంటే లోకేష్ బాబు గారు బాగా ఈ యువకులం పాదయాత్ర తర్వాత బాగా పొలిటికల్గా మెచ్యూరిటీ అయ్యాడు రాజకీయంగా పరిణితి చెందాడు ఈరోజు ప్రజలతో మెమైకం కావడం కూడా బ్రహ్మాండంగా కూడా ఆయన చేయగలుగుతున్నాడు కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతం కావాలని నేను మనస్ఫూర్తిగా కూడా ఆశిస్తున్నా భగవంతుని కూడా అది విజయవంతమయ్యి రేపు ఈ రాష్ట్ర అని తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో అయితే రావాలని అధికారంలో తీసుకురావడానికి కూడా ఈరోజు లోకేష్ బాబు గారు బ్రహ్మాండంగా ఆయన చేసినటువంటి ఆ కార్యక్రమం కానీ చేసేటువంటి ఎన్నికల శకారాలు కానీ ఆ రెండు కూడా బ్రహ్మాండంగా కూడా తీసుకొస్తాయని నేను భావిస్తున్నాను ఎందుకంటే యువగలను చేసేటప్పుడే రాష్ట్రంలో మనకు మూడు శాసనసభ ఎన్నికలు జరిగితే అసలు ఏ మాత్రం ఆలోచన లేకుండా మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిపించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ ఈరోజు ఈ ఎన్నికల శంకారాల ద్వారా రాష్ట్రం మొత్తం కూడా దాదాపు నూట డెబ్బై శాసనసభ్యులు గెలిపించేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఈ యొక్క ఎన్నికల శంకరాల ద్వారా జరుగుతుందని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతూ సెలవుస్తుంది